సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వేదికగా సాగుతున్న అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లింగ్ గుట్టును రైల్వే పోలీసులు రట్టు చేశారు. ఒడిశా నుంచి రైలు మార్గంలో గంజాయిని తరలిస్తున్న ఇద్దరు నిందితులను రైల్వే పోలీసులు, ఆర్పీఎఫ్ బలగాలు సంయుక్తంగా అదుపులోకి తీసుకున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని జనరల్ వెయిటింగ్ హాల్లో అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను తనిఖీ చేయగా అసలు విషయం వెలుగులోకి వచ్చిందని Telangana GRP DSP SN Javed తెలిపారు. వారి వద్ద నుంచి సుమారు 9,14,000 రూపాయల విలువైన 18.3 కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.